నాకు ambati rambabu చూస్తూ ఉంటే నవ్వు వస్తూ ఉంటుందండి. ఒక్కొక్కసారి ఎందుకు మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో క్లారిటీ లేకుండా మాట్లాడతాడు. అసలు రాష్ట్రంలో అక్రమ కేసులు పెట్టి జైలుకి పంపించడం అనే సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా. తన అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరు మాట్లాడినా ఎవరు ప్రశ్నించినా ఇక గట్టిగా మాట్లాడుతున్నారంటే సరిపోతే ఏదో కేసు పెట్టి లోపల వేసేవారు. ఆ సాంప్రదాయాన్ని తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏమీ తెలియని సుద్దపూసలాగా ఇలా మీడియా ముందు మాట్లాడే మాట్లాడంటే పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తున్నారు. nara lokesh గారు గుర్తుపెట్టుకోండి, దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని జైలు వేస్తాం, మీ నాన్నగారిని అరెస్ట్ చేశారని చెప్పేసి అని మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారా? మరి అప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, అచ్చెన్నాయుడు గారిని, చింతమనేని ప్రభాకర్ గారిని, తెలుగుదేశం కార్యకర్తల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అప్పట్లో మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు? దానికి సమాధానం ఈ ఆలోచన పెద్ద పెద్ద అరుపులు వచ్చేస్తుంది ఇక్కడ. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తుంది చూడండి.
యాభై
పడే వాళ్ళు ఎవరూ లేరన్నారు. అప్పుడు మీ నాన్నను అరెస్ట్ చేశారని ఇప్పుడు మా వాళ్ళని అరెస్ట్ చేస్తారా? లోకేష్ కు ప్రతిఫలం అనుభవించక తప్పదన్నారు ambati rambabu.
ఓకే,
యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది.
అవును.
అందువల్ల ఇవాళ కనపడ్డోనల్లా బెయిల్లో జైల్లో పెడతాను, జోగి రమేష్ జైల్లో పెడతాను, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జైల్లో పెడతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని అందరిలో జైల్లో పెడతాను. పెట్టుకో, ఏమైంది జైల్లో పెడితే? చచ్చిపోతానండి జైల్లో
ఎవరు చచ్చిపోరు? ఎవరు చచ్చిపోతాడే? జోగి రమేష్ అని సుద్దపూస కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని సుద్దపూస కాదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఇంకొంతమంది ఉన్నారు, మిథున్ రెడ్డి ఒక పన్నెండు మంది దాకా ఉన్నారు, పదకొండు మంది పన్నెండు మంది దాకా ఉన్నారు. ఎందుకు అరెస్ట్ చేశారు? మీ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఊరు పేరు లేని బ్రాండ్లు అన్నీ అమ్మారు, జే బ్రాండ్లు అన్నమాట. నకిలీ మద్యం అన్న, ప్రభుత్వమే మద్యం దుకాణాలు ఓపెన్ చేసేసి డైరెక్ట్గా ప్రభుత్వం మందు అమ్మేసింది. ఆ మందు అమ్మడం కూడా ఎలాంటి మద్యం అమ్మిందంటే ఊరు పేరు లేని బ్రాండ్లు, మన దేశంలో ఎక్కడా దొరకని బ్రాండ్లు అన్నమాట. ఇవాళ ఒక బ్రాండ్ ఉంటే రేపు ఒక బ్రాండ్ ఉండేది. ఈ కల్తీ మద్యం కేసులో వాళ్ళని అరెస్ట్ చేశారు. ఊరికే ఏమి సరదాకో గిరదాకో ఏమి వాళ్ళని ఏమీ అరెస్ట్ చేయలే. ఒకవేళ అలా అరెస్ట్ చేయాలనుకుంటే నువ్వు ఇన్ని మాటలు మాట్లాడతావా? ఇంకొంతమంది ycp నాయకులు ఇన్ని మాటలు మాట్లాడతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బయట తిరగలుగుతాడా? ఒకవేళ కావాలని చెప్పేసి కక్షపూర్వకంగా అరెస్ట్ చేయాలి అనుకుంటే నిన్ను, రోజాని, కొడాలి నానిని, జగన్మోహన్ రెడ్డిని ఏ కారణం లేకుండా చేయాలనుకుంటే చేస్తారా? అది అయ్యే పనేనా? పగిడి మాజీ మంత్రి కానీ కానీ మాట్లాడు ఇంకా వస్తారు.
పెడితే రావా బయటికి? మీ నాన్న రాలేదా?
జగన్మోహన్ రెడ్డి రాలేదా?
వచ్చాడు.
ఏంటి ఇవన్నీ మాకేం కొత్త కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నువ్వు జైల్లో పెడితేనో, నువ్వు కేసులు పెడితేనో, నువ్వు సవాళ్ళు చేస్తేనో, నువ్వు రెడ్ బుక్లు తీస్తేనో ఎవడు భయపడడు, భయపడటానికి సిద్ధంగా లేము.
మరి ఆ మాత్రానికి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు?
దీని ప్రతిఫలం అను
ఎందుకు మాట్లాడుతున్నావు? ఎవడు భయపడిపోడు కేసులకి, ఎవడు భయపడ్డు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తలపైన అనేక రకాలుగా కేసులు పెట్టారు. మా పైన పెట్టారు, నా పైన పెట్టారు, నాతో పాటు ఇంకా చాలామంది మీద పెట్టారు, అరెస్టులు చేశారు, కొంతమందిని జైలుకి పంపించారు. ఎవడన్నా భయపడ్డాడా? మాట్లాడడం మానేసామా? లేదు. కేసులకి ఎవడు భయపడిపోడు. మీరు పెట్టే కేసులకో లేదంటే ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే కేసులకు భయపడిపోయేది ఏముండదు. ఏమో పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు వచ్చి వేల కోట్ల రూపాయలు, నలభై ఆరు వేల కోట్ల రూపాయలు దోచేసిన అభియోగాలతో జగన్మోహన్ రెడ్డి శుభ్రంగా ముఖ్యమంత్రి అయ్యాడు. కేసులకి ఎవడు భయపడిపోతాడు? కేసులు భయపడిపోతారు ambati rambabu. ఒకవేళ భయపడకపోతే దేనికి ఇంత ఏడుపు? భయపడట్లేదు, ఇంక దేనికి ఏడుతున్నావు? తప్పు చేశారు, దోచేసే దోచేసే ప్రయత్నాలు చేశారు, దోచేశారు, కేసు విచారణలో ఉంది. ఎవరైతే ఇప్పుడు నువ్వు చెప్పుకొచ్చిన పేర్లు ఉన్నాయో రిమాండ్లో ఉన్నారు. తేలుద్ది. ఏ ఏ తప్పు చేయకపోతే, ఎలాంటి ఆధారాలు లేకపోతే బెయిల్ వస్తుంది, బయటకు వస్తారు. తర్వాత సంగతి తర్వాత. ఇక్కడికి వచ్చి నువ్వు నువ్వు ఏదో గుక్క ఏడుపు తప్పితే దానివల్ల ఉపయోగం ఏముంది? ఏ నువ్వెందుకు వార్నింగ్లు ఇచ్చేస్తున్నావు, పెద్ద పెద్ద వార్నింగ్లు? ఇలాంటివన్నీ చాలా చూస్తాం ambati rambabu. నువ్వు భయపడవు భయపడవు అనుకుంటే నువ్వు భయపడుతున్నావు. మరి దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. ఇంకా మీ మీ కోటా వరకు రాలేదేమో, ఇంకా వచ్చింది, ఆ రోజు కూడా వచ్చింది ఖచ్చితంగా. తమరు ఏదైనా మంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి అవినీతి కార్యక్రమాలు ఏమైనా చేశారనుకో అవి బయటకు వస్తాయి. ఆల్రెడీ నకిలీ మద్యం ఏదైతే ఉందో, కల్తీ లిక్కర్ ఏదైతే ఉందో ఆ కేసు విచారణలో ఉంది. అందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఎంతో కొంత ఉండే ఉంటుంది, ఉండకుండా ఉండదు, ఎందుకంటే ముఖ్యమంత్రి కాబట్టి. జగన్మోహన్ రెడ్డి కూడా లోపలికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయేమో చూద్దాం. తొందరపడు మాకు ఆల్రెడీ అప్పుడే ఆవేశపడిపోయి నువ్వు పెద్ద పెద్ద డైలాగులు కొట్టేసి మేము సుద్దపోసనమే, ఇప్పుడు మమ్మల్ని అన్యాయంగా వేధించేస్తున్నారు, అక్రమ కేసులు పెట్టేస్తున్నారు, లోపలేస్తున్నారు, ఇలాంటి డైలాగులు వద్దు. అంతకంటే ఎక్కువ వేధించారు మీరు. మీరు పెట్టినప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న జబ్బు ఏంటంటే ఒకసారి బాగా ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలను ఎవరిని అరెస్ట్ చేసినా సరే దానికి ఒక థీరీ చెప్పుకొచ్చేవారు. తప్పు చేసాడు కాబట్టి అరెస్ట్ చేస్తున్నామండి, చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తున్నామండి, అవి అరెస్ట్ చేయకూడదా అంటే ఆ మాత్రం చేయకూడదండి, తప్పు చేస్తే వదిలేయాలా? మళ్ళీ ఏదో లాజిక్లోనే మాట్లాడేది వీళ్ళే. పెద్ద పెద్ద సామెతలు చెప్పుకొచ్చారు, పెద్ద పెద్ద లాజిక్లు చెప్పుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు. అవే లాజిక్లు, అవే సామెతలు, అవే లాజిక్లు, అదే ప్రాసెస్. ఇప్పుడు జరిగేది కూడా అదే. ఎందుకు గిలిగిలిగించుకుపోతున్నా నాకు అర్థం కావట్లా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కానీ, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేసినప్పుడు కానీ, అచ్చెన్నాయుడు గారిని కానీ, చింతమనేని ప్రభాకర్ గారిని అరెస్ట్ చేసినప్పుడు కావచ్చు, లేదంటే ఇంకొంతమంది తెలుగుదేశం కార్యకర్తలను అరెస్ట్ చేసినప్పుడు కావచ్చు, ఒక పెద్ద చర్చ జరిగినప్పుడు మీరు చెప్పిన లాజిక్లు ఏంటి? చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది, తప్పు చేసాడు, కేసు విచారణ, కేసు ఫైల్ అయింది, విచారణ జరుగుతుంది, కోర్టు పరిధిలో ఉంది, మేము ఏమీ చేయలేము దానికి, అంటే తప్పు చేస్తే వదిలేస్తారా? ఇలాంటి ఎదవ లాజిక్లన్నీ మనమే కదా మాట్లాడాం.
అప్పుడే మర్చిపోతే ఎలాగా? ఒకవేళ నిజంగా నువ్వు చెప్పిన ప్రకారమే మిమ్మల్ని భయపెట్టాలనో ఇంకొకటో ఇంకొకటో అనుకుంటే నిన్ను ఎందుకు వదిలేస్తారు? రోజాని ఎందుకు వదిలేస్తారు? కొడాలని ఎందుకు వదిలేస్తారు? ఇంత చిన్న రాజుకి ఎందుకు మర్చిపోతున్నావు నువ్వు? ఎవరైతే ఆ కల్తీ మద్యం కేసులో ఎవరికైతే సంబంధాలు ఉన్నాయో వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు, అందరినీ చేయట్లా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లాగా కక్షపూర్వక చర్య చేయాలనుకుంటే, కావాలని చెప్పేసి అరెస్ట్ చేయాలనుకుంటే వాళ్ళని వీళ్ళని చేస్తే ఏమొచ్చిందండి? డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఎత్తేస్తే కాదా? నేను చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రిలో అరెస్ట్ చేయలేదేంటి? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు కావాలని అరెస్ట్ చేయాలనుకుంటే చేయలేరా? ఏదో కేసు పెట్టి వేసేస్తారు, లోపల ఏముంది? ప్రభుత్వం తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డిని లోపల వేయలేరండి, అంత పెద్ద కష్టమైన పనా? కానీ ఇప్పుడు దాకా ఏడుపు ఉంటే ఒక ఏడుపు ఉంటుంది కదా మీ దగ్గర, తండ్రి లేని బిడ్డ అక్రమంగా అన్యాయంగా కేసులు ఎట్టేశారని చెప్పేసి అని మళ్ళీ గుక్కెట్టి ఏడు చేస్తారు, మళ్ళీ సింపతి డ్రామాలు ఆడతారు. కేసు విచారణలో ఉంది, చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. నిజంగా తప్పు చేశారు తినేశారని తేలితే ఆ రోజే అరెస్ట్ చేస్తారు, తొందర ఏముంది అందులో? ఈలోపు నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అనవసరంగా రంకులు వేసి మా కుక్క కూడా భయపడదు, మరి నువ్వెందుకు భయపడిపోతున్నావు? ఈ అత్తి మాటలు ఈ అత్త వరాలు మానేయండి. ఇక్కడ ఎవడికి ఎవడిపైనా కక్షలు భయాలు అని తొక్కేయాలి ఏం ఉండదు. మీ హయాంలో మీరు నకిలీ మద్యం అమ్మారు, కల్తీ మద్యాన్ని అమ్మారు. ఏ బ్రాండ్లో మీరు చెప్పు? ఐదేళ్ల పాటు ప్రభుత్వ మద్యం ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపి మీరు అమ్మిన బ్రా బ్రాండ్లు ఏంటి? ఊరు పేరు లేని బ్రాండ్లు, బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, ఇంకొకటని ఇంకొకటని వంద రూపాయలు ఉన్నదని మూడు వందలకి అమ్మారు. ఎంఆర్పి కంటే రెండు రెట్లు ఎక్కువగా అమ్మారు. అది కూడా డిజిటల్ పేమెంట్లు లేకుండానే, ఓన్లీ క్యాషే, లెక్కాపత్రాలు లేకుండా. ఆ విచారణ మొత్తం జరుగుతుంది, ఎంత తినేశారు ఏంటి అనేది జరుగుతుంది. ఎక్కడన్నా చూసావా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాషే తీసుకోవడం నువ్వు ఎక్కడైనా చూసావా? పక్క రాష్ట్రం వెళ్ళు, తమిళనాడు వెళ్ళు, తమిళనాడులో కూడా ప్రభుత్వం మద్యం అమ్ముతుంది, వెళ్ళి చూడు. అక్కడ ప్రభుత్వ మద్యం దుకాణాల్లో కూడా డిజిటల్ పేమెంట్ ఉంది. అంటే మన ఫోన్పే ద్వారా కావచ్చు, గూగుల్ పే ద్వారా కావచ్చు, మనం అన్ని రకాలుగా అక్కడ పేమెంట్ చేసే ఆప్షన్ ఉంది అక్కడ. మరి మీరెందుకు పెట్టలేదు? మీరు ఓన్లీ క్యాషే తీసుకోవడం గల కారణం ఏంటి? దానికి సమాధానం ఉండదు. దానికి మాత్రం సమాధానం చెప్పడు. అన్ని మాటలు మాట్లాడతారు, అన్ని రకాలుగా అన్ని లాజిక్కులు మాట్లాడతారు. మేము కొత్త డిస్టిలరీలకి ఏమీ పర్మిషన్ ఇవ్వలేదండి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి, మేము అవే అమ్మేవండి అని మాట్లాడతారు తప్పితే మీరు అసలు మెయిన్ కారణం, మెయిన్ ఆధారం ఏంటి మనకి ఇక్కడ? డిజిటల్ పేమెంట్ పెట్టలేదు, అధిక ధరలకు అమ్మేసుకున్నారు, ఎక్కువ వసూలు చేశారు. దానికి కదా సమాధానం చెప్పాల్సింది, దాన్ని పక్కన పెట్టేస్తారు.
అన్నీ మాట్లాడుకోతారు. పోనీ మీరు చెప్పిన లాజిక్ కరెక్ట్ అనుకుందాం కాసేపు. మీరు కొత్త డిస్టిలరీలకి వేటికి కూడా పర్మిషన్ అనుమతులు ఇవ్వలేదు. గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది అనుకుందాం. అలాంటప్పుడు ఉన్న బ్రాండ్లన్నింటినీ కూడా ఆపేసి కొత్త బ్రాండ్లు ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి. అప్పుడు ప్రభుత్వంలో ఏదైతే మద్యం దొరికిందో అదే దొరకాలి కదా, మరి వాటిని ఆపేసి కొత్త బ్రాండ్లు ఎందుకు తీసుకొచ్చారు మీరు? అంటే ఏ డిస్టిలరీకి అనుమతులు ఇవ్వకుండానే కల్తీ మద్యం అమ్మేశారా? ఎందుకు ambati rambabu? దానికి సంబంధించిన మంత్రులు ఎవరో ఉప ముఖ్యమంత్రి అప్పట్లో నారాయణ స్వామి అనుకుంటా కదా, ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఆయనేనా? ఆయనే. ఆయన మాట్లాడాలి అసలు ఆ వివరణ అంతా ఇవ్వాల్సింది ఆయన. ఆయన సైలెంట్గా ఊరుకున్నాడు. అసలు ఈ పాలసీలు ఎవరు మార్చారు, ఈ పాలసీల గురించి కానీ లిక్కర్ స్కామ్ గురించి కానీ ఇంకోటి గారి గురించి ఏదైనా మాట్లాడితే ఆ శాఖకు సంబంధించి మంత్రి ఎవర్రా అంటే నారాయణ స్వామి అప్పట్లో. ఆయన మాట్లాడట్లా. నీ శాఖ గురించి నువ్వు ఏళ్ళలో గట్టిగా పట్టుమని నువ్వు మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి. ఇంకా దయచేసి ఈ కబుర్లు కట్టి పెట్టేస్తే బాగుంటుంది, ఇది బాగా గుర్తుపెట్టుకో.